Hi friends, welcome to Abhi Sarees collections. చూడండి, మంచి పట్టు శారీ కలెక్షన్స్ ఉన్నాయి నా దగ్గర. మంచి థ్రెడ్ వీవింగ్ వచ్చేసి కింద మంచి వైన్ కలర్ వచ్చేసింది. యాష్ కలర్కి కింద వైన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇంత బిగ్ బార్డర్స్ ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు కదా, సో బిగ్ బార్డర్ కాన్సెప్ట్ చూడండి. ఇదేమో మెంతి కలర్కి కింద పింక్ కలర్, ఈ కలర్ బార్డర్ చూడండి, దగ్గర చూపిస్తున్నా ఈ కలర్ బార్డర్. ఇవి రెండు మిక్స్ అయినందుకు మీకు బార్డర్ కలర్ ఇలా వచ్చింది. ఇది కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది శారీ అంతా, చిన్న టెంపుల్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. బిగ్ బార్డర్ కాన్సెప్ట్స్ ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క శారీ ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ ఛానల్ చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేయండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. యాష్ కలర్కి మంచి వైన్ కలర్ బార్డర్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది పీస్ ఇది. దీనికి మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది చూడండి. సాఫ్ట్ సిల్క్, మన సాఫ్ట్ క్లాత్ చూడండి, క్లాత్ రఫ్ ఉండదు, ఇది చాలా బాగుంది. చిన్న చిన్న అకేషన్స్కి అట్లా వేర్ చేయొచ్చు. ఇది వాషబుల్ కూడా ఐటమ్, మీరు ఇంట్లో కూడా వాష్ చేసుకోవచ్చు, హోమ్ వాష్ చేసుకోవచ్చు. That budget friendly కూడా శారీ. ఒక్కొక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి శారీ ఎలా ఉంటుందో మీకు లుక్, ఓవరాల్ లుక్. మంచి యాష్ కలర్కి కింద వైన్ కలర్ బార్డర్, ఎక్సలెంట్గా ఉంది చూడండి శారీ, చాలా బాగుంది. దీనికి వచ్చేసి మీకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇది బ్లౌజ్, దీని బార్డర్ ఇది హ్యాండ్స్కి. మీకు శారీ ఇలా ఉంటుంది. దీని యొక్క బ్లౌజ్ ఇది, దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, ఇలా వస్తుంది రండి దీని యొక్క పళ్ళు. తర్వాత దీని బ్లౌజు. మీకు శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ చూడండి, మంచి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా. That temple border design వచ్చింది. బిగ్ బార్డర్ కాన్సెప్ట్ చూడండి, చాలా పెద్దగా ఉంది. కొంతమంది బిగ్ బార్డర్స్ కావాలని అడుగుతున్నారు నాకు వాట్సాప్లో, సో వాళ్ళ కోసమని ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నా వీడియోలో, నా ఛానల్లో పోస్ట్ చేశాను ఇవి శారీస్. కానీ ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కదా ఫ్రెండ్స్, కొంతమంది బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలని అనుకుంటారు కదా, అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళ కోసమని ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు కట్టుకోవడానికి కూడా బాగానే ఉంటుంది చూడండి. సాఫ్ట్ మెటీరియల్, మీకు గుచ్చుకునేది కానీ ఇరిటేషన్. చిన్న టెంపుల్ బార్డర్ వచ్చింది, పెద్ద కాన్సెప్ట్. కలర్ కాంబినేషన్ అయితే రేర్ కలర్ కాంబినేషన్. గ్రే కలర్కి మంచి ఈ కలర్ చూడండి, కలర్ ఇలా ఉంది. ఈ కలర్కి వైన్ కలర్ బార్డరు, ఎంత బాగుందో కలర్ కాంబినేషను. దీంట్లో మీకు ఇంకొక కలర్ కూడా ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను.
ఇది ఇంకొక కలరు, మంచి మెంతి కలర్కి పింక్ కలర్ బార్డర్ చూడండి. Same pattern design same, only 2 colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి చూడండి, చాలా రీజనబుల్గా with free shipping. Shipping charges కూడా మీవే చూడండి, నావి కావు. మళ్ళీ చాలామంది ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వమంటున్నారు. ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వాలంటే పెద్ద చీరలకైతే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాం, కానీ తక్కువ బడ్జెట్లో వచ్చే చీరలకి మేము ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేమండి, కొంచెం ప్రాబ్లం అవుతుంది. చూడండి ఎంత బాగుందో పళ్ళు, చాలా బాగుంది కదా పళ్ళు. కింద ఇది బ్లౌజ్, ఇదేమో బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి, ఎంత బాగుందో బ్లౌజ్, చాలా బాగుంది కదా. ఇలా ఉంది చూడండి, మెంతి కలర్కి పింక్ కలర్ బార్డర్ ఎంత ఎక్సలెంట్గా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్ చూడండి. మీకు that budget ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి శారీస్. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎంత బాగుంది కదా శారీ, ఓవరాల్ లుక్ చాలా బాగుంది. ఇది మొత్తం విప్పితే మనకు ఫోల్డింగ్ పోతుంది ఫ్రెండ్స్, అందుకే ఓపెన్ చేయట్లేదు. తర్వాత నెక్స్ట్ మంచి కుబేరా పట్టు శారీ చూడండి, విత్ కలంకారీ డిజైను. కుబేరా పట్టు శారీ విత్ కలంకారీ డిజైన్. ఇది కూడా ఓవరాల్ లుక్ చూపిస్తాను. మంచి కలంకారీ డిజైన్ వచ్చింది, సాఫ్ట్ క్లాత్ చూడండి ఎంత బాగుందో. ఒకటే ఒక పీస్ ఉంది నా దగ్గర. ఇది మొత్తం సిల్వర్ వీవింగ్, క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. నేను ఇది చేస్తున్నాను చూడండి, ఏమీ ఇది ముడుచుకొని పోవట్లేదు, చాలా నీట్గా ఉంది. చాలా సాఫ్ట్ క్లాత్, కుబేరా పట్టు శారీ ఇది. మీకు వచ్చేసి దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ శారీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, చాలా బాగుంది. మీకు శారీ ఓవరాల్ లుక్ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. దీని పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి, ఎంత బాగుందో పళ్ళు. మంచి కలంకారీ ప్యాటర్న్, రామా గ్రీన్కి పింక్, ఓన్లీ సింగిల్ పీస్ ఉంది చూడండి. మళ్ళీ ఇందులో కలర్స్ ఉన్నాయా, వీడియో మొత్తం నీట్గా విన్న తర్వాతనే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి టజల్స్ వచ్చాయి, బ్యూటిఫుల్ టజల్స్. రామా గ్రీన్కి పింక్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో శారీ, సూపర్గా ఉంది కదా. కలంకారీ డిజైన్, మీకు సన్న సిల్వర్ వీవింగ్, ఇంక్లూడింగ్ వీవింగ్ చూడండి. ఇదంతా వీవింగ్, పెయింట్ కాదు చూడండి, ఇదంతా వీవింగ్ డిజైన్. పెయింట్ అయితే మీకు ఇటుపక్క కనిపించదు, అది కూడా ఇంటర్లాక్ ఉంది. మీకేమి కింద పట్టీలకు తట్టుకోవడం కానీ అలాంటివి ఏమీ ఉండవు. చాలామంది పట్టీలకు తట్టుకుంటున్నాయి అంటున్నారు, అలాంటివి కూడా ఉండదు. మీకు ఇక్కడ టజల్స్, బ్యూటిఫుల్ టజల్స్ కూడా ఇచ్చాడు. శారీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో, ఎంత ఎక్సలెంట్గా ఉంది శారీ, చాలా బాగుంది శారీ. ఓవరాల్ లుక్ చూడండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా చాలా బిగ్ ఉంటుంది చూడండి. ఎలా ఎంత హెల్దీ వాళ్ళకైనా బ్లౌజ్ సరిపోతుంది. మంచి ఫాలింగ్ మెటీరియల్, మరి రఫ్గా ఉండదు, కట్టుకున్న చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ. మంచి కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో శారీ చూడండి, లుక్ ఎక్సలెంట్గా ఉంది కదా. ఇది ఒకటే పీస్ ఉంది, ప్లీజ్ తొందరగా హరియప్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం నేను శారీస్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. తర్వాత ఇది మంచి డిజిటల్ సాఫ్టీ సిల్క్ శారీ చూడండి. వీటి పేరు కూడా మీకు తెలుసు కదా, కాకపోతే ఇవి ఇలా ఉంటుంది, వన్ సైడే ఉంటుంది. ఇవన్నీ టూ సైడ్స్ ఉంటే డిజిటల్ సాఫ్టీ వన్ సైడే ఉంటుంది. ఇది కూడా వీవింగే చూడండి, ఇంటర్లాక్ ఉంటుంది. మంచి ఫ్లవర్ ప్యాటర్న్, ఎంత బాగుందో లుక్ చూడండి. ఒకసారి మీకోసం అని శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? మంచి ఫ్లవర్ ప్యాటర్న్, కింద పట్టు బార్డర్ వచ్చింది, ఎంత బాగుంది చూడండి లుక్. మంచి చిలక పచ్చ కలర్కి ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి కింద ఇలా వచ్చింది చూడండి, ఎంత బాగుందో శారీ. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. దీనికి వచ్చేసి ఇలా పళ్ళు వచ్చేసింది, బ్యూటిఫుల్ పళ్ళు వచ్చింది చూడండి, ఎంత బాగుందో శారీ. శారీ ఓవరాల్ లుక్ ఇది, బ్యూటిఫుల్ పళ్ళు వచ్చింది. వీటికి టజల్స్ వచ్చాయి. శారీ చూడండి ఎంత బాగుందో. కింద మీకు ఇంత బార్డర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది. మనం వేర్ చేయడానికి చిన్న ఏజ్ అమ్మాయిలకు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇవి డిజిటల్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా మొత్తం వీవింగే ఉంటుంది చూడండి, లోపల కూడా మొత్తం వీవింగే ఉంటుంది. ఇది ఫస్ట్ వచ్చిన క్వాలిటీస్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మధ్య కాలంది కాదు, అందుకే షైనింగ్ చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి. డిజిటల్ సాఫ్ట్ సిల్క్ శారీస్ ఇవి. ఇప్పుడు రేట్ తగ్గినాయి కానీ నేను తెచ్చినప్పుడు కొద్ది కాస్ట్లీనే ఉన్నాయి చీరలు. అయినా కానీ మీకు బెస్ట్ ప్రైస్కి ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నా దగ్గర చూపించేవన్నీ కలర్స్ లేవు, ఓన్లీ సింగిల్స్ మాత్రమే ఉన్నాయి చూడండి. మీకు మొత్తం ఓవరాల్ శారీ ఓపెన్ చేసి ఇది బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ పార్ట్ మాత్రం 1 మీటర్ వచ్చేస్తుంది. శారీ చాలా బాగుంటుంది. మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీ నాకు స్క్రీన్ షాట్ పెడితే మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది నేను చెప్తాను. శారీ కూడా స్టార్టింగ్ నుంచి మీకు ప్రింట్ ఉంది చూడండి. శారీ కూడా స్టార్టింగ్ నుంచి ప్రింట్ ఉంది. ఏం మీకు అక్కడ ఇక్కడ వరకు శారీ ఎండ్ స్టార్ట్ ఇక్కడ వరకు ఇదే ఇచ్చాడు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మీకు డిజిటల్ ప్రింట్. శారీ చాలా బాగుంది ఓవరాల్ లుక్. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కలర్ కాంబినేషను. చిలక పచ్చకి బేబీ పింక్ బార్డర్ చూడండి. క్లాత్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత బాగుందో శారీ అయితే. దీనికైతే బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఇది బ్రోకెట్ బ్లౌజ్ 1 మీటర్ పైనే ఉంటుంది. శారీ హైట్ కానీ విడ్త్ కానీ ఏమీ ప్రాబ్లం ఉండదు. నేను మొత్తం చెక్ చేసి మీకు శారీస్ పంపిస్తాను ఫ్రెండ్స్. తర్వాత ఇది ఒకటి చూడండి, డిజిటల్ ప్రింట్లోనే ఇది ఒక మోడల్. చాలామంది కొంచెం లేటెస్ట్గా ట్రై చేద్దాము, ఎప్పుడు ఫ్లవర్ ప్యాటర్న్ అలానే అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది చూడండి. నాకు ఈ ప్యాటర్న్ కూడా మంచిగా అనిపించింది.
సేమ్ చూడండి, మంచి కలర్ కాంబినేషన్. సేమ్ ఇక్కడ శారీ ఎలా మీకు వీడియోలో ఎలా ఉందో అలాగే ఉంటుంది శారీ. డిజిటల్ ప్రింట్ చూడండి, ఇదంతా డిజిటల్ పట్టు శారీస్ ఇవన్నీ చూడండి. ఇక్కడ రాసినారు కదా డిజిటల్ సాఫ్టీ, ఓకేనా. చూడండి ఓవరాల్ లుక్ ఎంత బాగుందో. మీకోసం శారీ ఓపెన్ చేసి పెట్టేశాను. మళ్ళీ నాకు ఇవన్నీ ఫోల్డ్స్ వేసుకోవడానికి చాలా టైం పడుతుంది, పట్టు చీరలు కదా. అయినా కానీ చూపిస్తేనే కదా ఎవరికైనా డిజైన్స్ అర్థమయ్యేది. కొన్ని ఓపెన్ చేసి చూపించాల్సి వస్తుంది, తప్పదు. చూడండి ఒక్కొక్క పీస్ మిగిలిపోయినాయి ఇవి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అంటే మీకు ఈ ప్యాటర్న్ లేదు, మాకు ఈ ప్యాటర్న్ నచ్చింది అనుకునే వాళ్ళు మాత్రమే, జెన్యున్గా తీసుకునే వాళ్ళైతేనే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఊరికే టైంపాస్కు చేయొద్దండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చూడండి. నాది Abhi sarees collection. Videos saris తీసుకున్న వాళ్ళ రివ్యూస్ కూడా మీకు సెండ్ చేస్తున్నాను, మీరు నన్ను ట్రస్ట్ చేయొచ్చు, నేను ఎక్కడికి పోను. తర్వాత ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూడండి. మీకు క్లాత్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇదంతా వీవింగ్, డిజిటల్ ప్రింట్ అంటే ఒక్క సైడే ఉంటుంది, వెనక బ్యాక్ సైడ్ మీకు ఇలా మొత్తం వైటే వచ్చేస్తుంది చూడండి. ఇదంతా వీవింగ్ చూడండి, ఇంటర్లాక్ వీవింగ్. మీకు ఏమి కాళ్ళకు ఏం తట్టుకోవు, ఫాల్ కుట్టించుకుంటే సరిపోతుంది. వాషబుల్ కూడా మీరు వాష్ చేసుకోవచ్చు, లైట్గా షాంపూ వాష్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంది చూడండి. డిజిటల్ శారీస్ ఇవన్నీ ఎంత బాగుందో శారీ లుక్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? దూరం నుంచి కూడా చూపిస్తున్నాను, ఎంత బాగుంది కదా, వెరైటీగా వచ్చింది. ఎవరికైనా లైట్ వెయిట్ ఇవి, శారీ బరువు కూడా ఎక్కువ ఉండదు చూడండి ఈ శారీ కూడా. ఇంకొక శారీ కూడా మీకు చూపిస్తాను. ఈ ఫ్లవర్ ప్యాటర్న్స్లో అన్ని బేబీ పింక్, మంచి బేబీ పింక్ బార్డర్స్ వచ్చాయి చూడండి. ఇది కూడా నేను ఓపెన్ చేస్తున్నాను శారీ మీకోసమని, ఫోల్డింగ్లు పోయినా కానీ పర్వాలేదని. ఇదిగోండి ఎంత బాగుంది కదా. ఈ కలర్కి ఈ కలర్ బార్డర్ సేమ్. ఇదేమో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టడానికి ప్రయత్నం చేయండి. నేను మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే పంపించేస్తాను, ఎక్కువ కాస్ట్ కూడా ఏం తీసుకోను. మీకు కొరియర్ అంటున్నాను కాబట్టి 2-2 శారీస్ ఏమన్నా అట్లా మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. కొరియర్ అనేది మీకు కొంచెం తక్కువ పడడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి ఎంత బాగుందో శారీ, కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది చూడండి, సూపర్గా ఉంది. ఎవరైనా లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటే తీసుకోండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మంచి గోల్డ్ కలర్కి చిన్న డిజిటల్ ప్రింట్, హైలైట్ ఎక్సలెంట్గా ఉంది చూడండి. వీటికి టజల్స్ కంపల్సరీ వస్తాయి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది చూడండి. మొత్తం ఓపెన్ చేసేసాను, సో చూసుకోండి శారీని ఎంత బాగుందో శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. నైట్ టైం పార్టీస్ కట్టుకోవాలి, కేక్ అలాగుంటుంది. పైన చిన్న బార్డరు, వీవింగ్, వెయిట్ అనేది లేదండి, చాలా పల్చగా పేపర్ లాగుంది. మీరు వాష్ కూడా, హోమ్ వాష్ కూడా చేసుకోవచ్చు, జస్ట్ షాంపూ వాటర్లు వేసుకొని తీసేయచ్చు. చాలా బాగుంది చూడండి.
ఇది వచ్చేసి బ్లౌజ్. ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్ ఈ శారీ. ఇది కూడా స్టార్టింగ్ నుంచి ఉంది చూడండి మీకు ప్రింట్. మీకు నేను మొత్తం శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీని బార్డర్ కూడా ఇలా ఉంటుంది. బార్డర్ కూడా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చిన్న మ్యాంగో ఫ్లవర్స్. దీంట్లో ఎలాంటి యానిమల్స్ కానీ అలాంటివి ఏమీ లేవు చూడండి. ఎవరైనా వేర్ చేయొచ్చు. కొంతమంది యానిమల్ ప్రింట్స్ అలా ఉంటే ఇష్టపడతలేరు కదా, వాళ్ళ కోసం అనేసి ఇలాంటి మంచి ఫ్యాన్సీ పట్టు చీరలు చూడండి. లైట్ వెయిట్ విత్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. ఎవరికి ఏ శారీ నచ్చిందో వాళ్ళు ఆ శారీ పిక్ పెడితే నాకు నేను ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తాను. ప్లీజ్ ట్రస్ట్ చేయండి. నేను శారీ మీకు పంపించేటప్పుడు కూడా మొత్తం చెక్ చేసి, డ్యామేజ్ అంతా చెక్ చేసి, ఫోల్డింగ్ అయినా సరే పంపిస్తాను. నాకు సాధ్యమైనంత వరకు డ్యామేజ్ చెక్ చేసి పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీరు ఇంతసేపు నా కోసం టైం కేటాయించినందుకు చాలా thanks. Thank you for watching video. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా? Bye. Thank you for watching video.